This program is sponsored by Thrill City Hyderabad. నమస్తే, welcome to four sides T V news twilight. నేను మీ సంపత్ కుమార్. ముందుగా బులెటిన్లో headlines చూద్దాం. మతాల మధ్య విద్వేషాలు సృష్టిస్తున్నారు, ఉడత ఊపులకు భయపడేది లేదన్న perni nani. తిరుపతి లడ్డూ చుట్టూ రాజకీయం, ఇదంతా స్వార్థం కోసమేనన్న శ్రీనివాసరావు. బీబీనగర్ పెద్ద చెరువు పరిశీలన, చెరువును సుందరీకరణ చేయాలన్న కుంభం అనిల్ కుమార్. రామంతపూర్లో హైడ్రా కూల్చివేతలు, ఇళ్ల జోలికి రావద్దంటూ మహిళల హెచ్చరిక. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్పై మాజీ మంత్రి perni nani ఆగ్రహం వ్యక్తం చేశారు. పవన్ ఉడత ఊపులకు భయపడేది లేదని, సినిమాల్లో నాలుగు డ్యాన్స్ వేసి రాజకీయాల్లోకి వచ్చావని perni nani విమర్శించారు. ఇప్పటి వరకు పవన్ కులాల మధ్య చిచ్చు పెట్టే ప్రయత్నం చేశారని, ఇప్పుడు మతాల మధ్య విద్వేషాలు సృష్టిస్తున్నారని మాజీ మంత్రి ఆరోపించారు.
బెదిరింపులు బెదిరింపులు ఇంటి ముందు దిష్టి బొమ్మ తీసుకొస్తే బొమ్మ నేను కాషాయ బట్టలు వేసి వంద దిష్టి బొమ్మలు తగలబెట్టను. ఇది సునకానందం. ఈ దిష్టి బొమ్మ తగలెడితే pawan kalyan తగలడిపోతాడేంటి? అది పేరు నాని దిష్టి బొమ్మ తగలెడితే పేరు నాని తగలడిపోతాడా? మరి వ్యక్తిత్వాన్ని మెయింటైన్ చేయాలి, అంతేగాని పోతి పేరంటాల్లాగా మెట్లకి పసుపు ఉంగాలు రాసుకుంటే ఏమవదు. పోతి పేరంటాలు అంటారు పల్లెటూళ్ళలో, గ్రామాల్లో పోతి పేరంటాలు అంటారు. హుందాగా శంషేర్గా రాజకీయాలు చేయండి. ఇవాళ అధికారంలో మీరున్నారు, జనాలకి ఇచ్చిన హామీలు జనాల్ని ఒక్క హామీ నెరవేర్చకపోగా వైజాగ్ స్టీల్ ప్లాంట్ ముందు నుంచి నేను మాట్లాడా పాపం వేల మంది కార్మికులు రెక్కాడితే కానీ డొక్కాడినటువంటి స్టీల్ ప్లాంట్ ఉక్కు ఉక్కు పరిశ్రమ కార్మికులు, వైజాగ్ స్టీల్ కార్మికులు ఏం మాట్లాడావు? నాకు ఒక్క ఎంపీ ఇవ్వండి, పార్లమెంట్ బద్దలు కొట్టేస్తానని చెప్పావు. నాకు అమిత్ షా స్నేహితుడు, మోడీ స్నేహితుడు అని చెప్తావు. ఇవాళ స్టీల్ ప్లాంట్ అమ్మేస్తుంటే నీ దగ్గర ఇద్దరు ఎంపీలు, నువ్వు ఉప ముఖ్యమంత్రి, ప్రభుత్వం ఉంది, ఒక రాష్ట్ర ప్రభుత్వం ఉంది, నీ మీద ఆధారపడి కేంద్రం బతుకుతుంది. కానీ నువ్వు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ మీ ఇద్దరు స్టీల్ ప్లాంట్ ఊసెత్తుతున్నారా? మాట్లాడుతున్నారా?
ఆటికి చేసుకోండి ప్రాయశ్చిత్తాలు. పాపాలు చేశారు కదా, స్టీల్ ప్లాంట్ కాపాడుతానని సొల్లు కబుర్లు చెప్పారు కదా, వాటికి ప్రాయశ్చిత్తం చేసుకోండి. లేదా ప్రజలకి హామీలు ఇచ్చారు, హామీలకి ప్రాయశ్చిత్తం చేసుకోండి. వంద రోజులు అయిపోయింది, మీరు వచ్చి నాలుగు మాసాలు నూట ఇరవై రోజులు అయిపోతుంది. వంద రోజులు దా వంద రోజులు మీరు అధికారంలో కులుకుతూ pawan kalyan గారు ఎన్నికల ముందు చెప్పారు, నేను గెలిచిన ఇరవై నాలుగు గంటల్లో సుగాలి ప్రీతి చావు మీద, లేదా అమ్మాయి కనపట్టలేదో చచ్చిపోయిందో, అమ్మాయి మనిషి కనపడతలేదు, ఎఫ్ఐఆర్ కేసు కట్టిస్తానన్నారు. వంద రోజులైంది, ఏది సుగాలి ప్రీతి కేసు ఏమైంది? రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్య చంద్రబాబు నాయుడు గారి యొక్క ప్రభుత్వంలో రెండు వేల పదిహేడులో సుగాలి ప్రీతి మాయమైతే, ఆ అమ్మాయి అదృశ్యమైతే, ఆ తల్లి ఆ రోజు రెండు వేల పదిహేడులో నీ ప్రభుత్వం ఉన్నప్పుడు అదృశ్యమైతే కన్నీరు మున్నీరుగా రోధిస్తుంటే, జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం ఉన్నప్పుడు డ్రామాలు చేసి ఎన్నికల్లో సుగాలి ప్రీతి కేసు ఎఫ్ఐఆర్ కట్టిస్తానని చెప్పిన pawan kalyan గారు ఉప ముఖ్యమంత్రిలో పదవిలో కులుగుతూనే సరిపోతుంది తప్పితే సుగాలి ప్రీతి కేసు ఏమైంది? ముప్పై వేల మంది ఆడపిల్లల్ని ఇంటికి తెస్తా అన్నారు. బెదిరింపులు, ఇంటి ముందు దిష్టి బొమ్మ తీసుకొస్తే బొమ్మ నేను కాషాయ
స్వార్థ రాజకీయాల కోసం దేవుడిని రాజకీయాల్లోకి లాగడం బాధాకరమని సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వి శ్రీనివాసరావు అన్నారు. గత వారం పది రోజులుగా తిరుపతి లడ్డు చుట్టూ రాజకీయం నడుస్తోందని, సిట్ నివేదిక ఇచ్చే వరకు రాజకీయ పక్షాలు సంయమనం పాటిస్తే బాగుంటుందని ఆయన తెలిపారు. నివేదిక ప్రకారం తప్పు చేసిన వారిపై చర్యలు తీసుకోవాలని శ్రీనివాసరావు డిమాండ్ చేశారు.
ఈ రాష్ట్రంలో ఉన్న రాజకీయ పార్టీలకి, ప్రత్యేకించి అధికార ప్రధాన ప్రతిపక్ష పార్టీలకు నేను ఒక విజ్ఞప్తి చేయదలుచుకున్నాను. దేవుణ్ణి దయచేసి రాజకీయాల్లోకి లాక్కండి. దేవుడు అందరివాడు. ప్రజలందరికీ వివిధ రకాలైన మత విశ్వాసాలు ఉంటాయి, వివిధ రకాల దేవుళ్ళను పూజిస్తుంటారు. ఏ దేవుణ్ణి పూజించాలి, ఎలా పూజించాలి అనే అంశాన్ని రాజకీయ నాయకులు ప్రజలు ప్రజలకు బోధించాల్సిన అవసరం లేదు. ప్రజలకు స్వచ్ఛందంగా తెలుసు. పుట్టుకతోనే అందరికీ ఎవరి విశ్వాసాలను బట్టి వాళ్ళు నలుచుకుంటారు. మతం అనేది, దేవుడు అనేది వ్యక్తిగతమైన విశ్వాసానికి సంబంధించింది. వ్యక్తిగత విశ్వాసానికి సంబంధించినటువంటి దేవుణ్ణి ఈరోజు రాజకీయాల్లోకి లాగి ఏ పార్టీకి ఆ పార్టీ పోటీలు పడి దేవుణ్ణి ముక్కలు చెక్కలు చేసి ఆయన్ని అబాస్పాలు చేస్తున్నారు. ఇది సరైనటువంటిది కాదు. గత వారం పది రోజులుగా రాష్ట్రంలో నడుస్తున్నటువంటి రాజకీయం చూస్తూ ఉంటే మొత్తం తిరుమల తిరుపతి లడ్డు చుట్టూ తిప్పుతూ ఉన్నారు. ఆ తిరుమల తిరుపతి లడ్డు తయారీలో అక్రమాలు జరిగాయి, అవినీతి జరిగింది. దాని మీద ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం సిట్ నియమించింది. సిట్టు రిపోర్ట్ ఇచ్చేదాకా పార్టీలన్నీ కూడా సంయమనం పాటించాలని కోరుతున్నాను. అక్కడ అవినీతి అక్రమాలు జరిగితే వాళ్ళు ఏ పార్టీ వాళ్ళైనా, ఏ మతం వాళ్ళైనా, ఏ కులం వాళ్ళైనా, ఎంతటి ఉన్న స్థానంలో ఉన్నా సరే వాళ్ళని తప్పకుండా శిక్షించాలి. దానికి నిష్పక్షపాతంగా సిట్టు విచారణ జరపాలి. అధికార ప్రతిపక్ష పార్టీలు ఎవరూ ప్రభావితం చేయకుండా వాళ్ళంతా వాళ్ళు స్వచ్ఛందంగా విచారణ జరిపించడానికి సహకరించాలని చెప్పి కోరుతున్నాను. ఆ రకంగా సంయమనం పాటించి రాష్ట్రంలో ఒక వాతావరణాన్ని సామరస్యపూర్వకంగా నిలబెట్టాలి తప్ప ఈరోజు దేవుడి పేరుతో కులాలు మతాలు అంశాలను ముందుకు తీసుకొచ్చి పోటీలు పడి వాతావరణాన్ని మొత్తాన్ని కూడా కలుషితం చేస్తున్నారు. దీన్ని ఉపయోగించుకొని రాష్ట్రంలో బీజేపీ ఆర్ఎస్ఎస్లు మతోన్మాదాన్ని రెచ్చగొట్టి బలపడాలని చూస్తున్నారు. తెలుసు కానీ తెలియక కానీ ఇతర పార్టీలు తెలుగుదేశం అయినా జనసేన అయినా సరే వైసీపీ అయినా వీళ్ళు మాట్లాడేటువంటివి బీజేపీ రాజకీయానికి ఊతం ఇచ్చేది గాను వాళ్ళ మతోన్మాద ఆర్ఎస్ఎస్ మతోన్మాదానికి తోడ్పడేదిగా ఉన్నాయి తప్ప అది లౌకిక విధానాలకి ప్రజలకు కానీ రాష్ట్రానికి కానీ లాభం చేయదు. ఈ రాష్ట్రంలో ఉన్న ప్రధానమైన పార్టీలు దేశంలో దేశంలో కానీ ప్రజాస్వామ్యం, లౌకికవాదం, ఫెడరలిజం ఈ మూడు అంశాల మీద అన్ని అన్ని పార్టీల మధ్య ఏకాభిప్రాయం ఉంది, ఒక బీజేపీ తప్ప. మరి తెలుగుదేశం జనసేన ఈరోజు అధికారంలో ఉన్న పార్టీలు ఈ లౌకికవాదం, ఫెడరల్ హక్కుల కోసం నిలబడి వాటిని బలపరచాల్సిన అవసరం ఉంది. దీనికి మతాన్ని ఇతర మా చర్చి, మసీదు, దేవాలయం, గుడి వీటన్నిటిని లాగాల్సినటువంటి అవసరం లేదు. ఆ రకంగా వాటికి అతీతంగా, రాజకీయాలకు అతీతంగా రాజకీయ పార్టీలు సంయమనం పాటించి సిట్టు నివేదిక వెల్లడయ్యేదాకా అందరూ కూడా మౌనంగా ఉండాలని చెప్పి నేను ప్రజా సమస్యల మీద కేంద్రీకరించమని నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాను. ఈరోజు రాష్ట్ర కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ వంద రోజులు.
వరంగల్ జిల్లా భూపాలపల్లిలోని బస్టాండ్ దగ్గర రజక సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో చాకలి ఐలమ్మ విగ్రహావిష్కరణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు, కలెక్టర్ రాహుల్ శర్మతో విగ్రహాన్ని ఆవిష్కరించారు. అణిచివేతకు గురైన బడుగు బలహీన వర్గాల తిరుగుబాటు తత్వాన్ని ప్రతిఘటన పోరాటానికి ఐలమ్మ స్ఫూర్తిగా నిలిచారని ఎమ్మెల్యే కొనియాడారు.
వన్ ట్వంటీ నైన్ కదా, నూట ఇరవై తొమ్మిది కదా. ఓకే. చాకలి ఐలమ్మ భూపాలపల్లి జయశంకర్ జిల్లా కేంద్రంలో పోరాట యోధురాలు, బడుగు బలహీన వర్గాల ప్రజల కొరకు ఒక పేద కుటుంబంలో, చాకలి కుటుంబంలో పుట్టి అణగారిన వర్గాలకు చెందినటువంటి ప్రజల కొరకు పిడికిలు బిగించి పేదలను కాపాడుకోవాలి, అవినీతిని నిర్మూలించి బడా పెత్తందారుల దోపిడీని వ్యతిరేకించి పోరాడినటువంటి గొప్ప మహనీయురాలు చాకలి ఐలమ్మ నూట ఇరవై తొమ్మిదవ జయంతి సందర్భంగా విగ్రహ ఆవిష్కరణకు విచ్చేసినటువంటి జిల్లా కలెక్టర్ గారు, అదేవిధంగా వాళ్ళ రజక సంఘ రాష్ట్ర అధ్యక్షులు, రాష్ట్ర కార్యవర్గం, జిల్లా కార్యవర్గం, అదేవిధంగా మున్సిపల్ కౌన్సిలర్లు, చైర్మన్లు, మాజీ ఎంపీపీలు, మాజీ జెడ్పీటీసీలు, అదేవిధంగా కుల సంఘ నాయకులు, పత్రికా మీడియా సోదరులందరికీ కూడా పోరాట యోధురాలి విగ్రహ ప్రారంభోత్సవానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తూ వారిని ఆదర్శంగా తీసుకొని ప్రతి ఒక్కరు కూడా పేదలకు, బడుగులకు, బలహీన వర్గాలకు అన్యాయాన్ని ఎదుర్కొంటూ పేదలకు న్యాయం జరిగే కొరకు ప్రజా ప్రతినిధులు కానీ, అధికారులు కానీ బలహీన వర్గాల ప్రజల కొరకు తోడుగా ఉంటామని తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి అధికారులందరికీ, ప్రజాప్రతినిధులందరికీ.
యాదాద్రి భువనగిరి జిల్లా బీబీనగర్ పెద్ద చెరువును ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి పరిశీలించారు. అనంతరం ఉన్నతాధికారులతో ఆయన సమీక్షించారు. హెచ్ఎండిఏ నిధుల ద్వారా పెద్ద చెరువు సుందరీకరణ చేయాలని, వాటికి కావాల్సిన అంచనాలను తయారు చేయాలని అధికారులను ఆదేశించారు. బీబీనగర్ చెరువును పూర్తి సర్వే చేసి హద్దులు ఏర్పాటు చేసి అక్రమాలను తొలగిస్తామని కుంభం అనిల్ కుమార్ వెల్లడించారు.
నగర్ ఏదైతే ట్యాంక్ ఉందో ట్యాంక్ బండ్ మీద ఏదైతే మినీ ట్యాంక్ బండ్గా చేయబోతున్నామో ఈ ట్యాంక్ బండ్ మీద ఉన్నాం. సరే, ట్యాంక్ బండ్ ఏదైతే పనులు ఉన్నాయో ఈ పనులు అనేటివి మరి టెండర్ అయినాయి. గత ప్రభుత్వం అనేక సార్లు మాట్లాడిర్రు, కానీ దీన్ని ముట్టుకోలే, ముట్టుకున్న పాపాన పోలే. మరి సరే, ఇప్పుడు దీని మీద పూర్తి స్థాయి దృష్టి పెడుతున్నాం. మినీ ట్యాంక్ బండ్స్ భువనగిరి నియోజకవర్గంలో ఉన్న మినీ ట్యాంక్ బండ్స్ అన్నిటి కూడా వీటి అంతకుముందు ఏదైతే అనుకున్నారో చేయలేదు. సరే, ఆ ప్రపోజల్స్ ఏమవుతున్నాయో ఆ ప్రపోజల్స్కి ఇంకా డబల్ శాంక్షన్స్ తీసుకొచ్చి, లైక్ పో ఏదైతే పోచంపల్లి ఉన్నదో nine and half crores sanction తీసుకొచ్చి పోచంపల్లి మినీ ట్యాంక్ బండ్గా దాన్ని తీర్చిదిద్దుకుంటున్నాం. ఒక crafts village, heritage village Pochampally. అట్లనే బీబీనగర్ కూడా రింగ్ రోడ్ దిగంగానే ఒక పదిహేను కిలోమీటర్ల బీబీనగర్ చెరువు వస్తుంది. బైపా మన హైవే మీదనే ఉంటుంది. ఓ పక్కకు నిమ్స్ ఎయిమ్స్ హాస్పిటల్ చాలా గొప్పగా తీర్చిదిద్దబడుతుంది. ముప్పై అంతస్తుల బిల్డింగ్లు కడుతున్నారు, హాస్టల్స్ కానీ కాలేజ్ బిల్డింగ్స్ కానీ అవన్నీ కూడా నవంబర్ డిసెంబర్ వరకు పూర్తి కాబోతున్నాయి. అన్ని హంగులతోటి ఎయిమ్స్ ఓపెన్ అవుతుందో పక్కకు. సరే, ఇది కూడా మరి అతి దగ్గర రింగ్ రోడ్ దగ్గర ప్లేసు. సో పూర్తిగా మరి ఇది ఒక టూరిజం స్పాట్గా డెవలప్ అయ్యే పరిస్థితి ఉంది. కాబట్టి ఈ యొక్క మినీ ట్యాంక్ బండ్ను కనీసం పది కోట్లతోటి దీన్ని తీర్చిదిద్దుకుందాము. అంతకుముందు శాంక్షన్ అయిన నాలుగు కోట్లు సరిపోవు, దీనికి టెన్ క్రోర్స్ చేసి మరి ఈ మినీ ట్యాంక్ బండ్ను గొప్పగా తీర్చిదిద్దుకుందాం అనేది ఒక మాట చెప్తూ, ఇప్పుడు హైదరాబాద్లో చేసినట్టు ఆల్రెడీ ప్రభుత్వం నుంచి ప్రభుత్వం నుంచి ఆల్రెడీ ఆదేశించుండ్రు, గవర్నమెంట్ నుంచి సీఎం గారి దృష్టి నుంచి కూడా వచ్చింది. హెచ్ఎండిఏ పరిధిలో అన్ని చెర్లకు కూడా ఎఫ్టీఎల్ డిసైడ్ చేయాలి. ఎఫ్టీఎల్ డిసైడ్ చేసి బఫర్ ఎఫ్టీఎల్కి వెళ్ళి మళ్ళీ బఫర్ డిక్లేర్ చేస్తారు. బఫర్ ఎక్కడ స్ట్రక్చర్స్ ఉండటానికి వీల్లేదు. ఇది ఒక్క వ్యక్తికి నష్టం అవుతుంది అనేది కాదు, ఆరు పది మందికి నష్టం అవుతుంది అనేది కాదు. ఈ పది మంది ఒక్కరికంటే మన మన అంటే ఇది ఈ చెరువులు కుంటలు పోయి కాలువలు పోతే మన ఉనికికే నష్టం వస్తుంది. రేపు ఫ్లడ్స్ వస్తే వందల వేలాది మందికి నష్టం వస్తుంది. రేపు నీరు లేని పరిస్థితి కూడా వస్తుంది, ఇబ్బంది అవుతుంది. కాబట్టి దీన్ని ఎవరైనా ఓర్చుకోవాల్సిందే. వాళ్ళు పక్కకు ఆల్టర్నేటివ్ ఆల్టర్నేటివ్ డెవలప్మెంట్ ఇంకేమైనా పక్కకు పోయి ఇంకేమైనా ప్లాట్లు గీట్లు తీసుకొని చేసుకోవాల్సిందే. ఏడా ఎఫ్టీఎల్ బఫర్లో ఎక్కడ కూడా ఆగదు. మనం ఒక్కరికి ఇద్దరికి పది మందికి నష్టం కాదు, ఇది మొత్తం ఓవరాల్గా.
ఉస్మానియా యూనివర్సిటీలోని ఆర్ట్స్ కళాశాలలో ఆత్మీయ సన్మాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా పలువురు టీచర్లు ఎమ్మెల్సీ కోదండరాంను ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఉన్నత విద్యా మండలి chairman professor Limbadri, professor Haragopal తదితరులు హాజరయ్యారు. ఈ సందర్భంగా యూనివర్సిటీలలో పనిచేసే పార్ట్ టైం టీచర్ల సమస్యల పరిష్కారం కొరకు కృషి చేస్తానని కోదండరాం హామీ ఇచ్చారు.
కాంట్రాక్టు లెక్చరర్లు ఉద్యోగులు ఉండనే ఉండరు అని టీఆర్ఎస్ వారు అధికారంలోకి వచ్చినాక ప్రకటిస్తే, ఇక కాంట్రాక్ట్ లెక్చరర్లను రెగ్యులరైజ్ చేసి ఉన్న ఖాళీలను భర్తీ చేస్తారని అందరం కూడా ఆశపడ్డాం. ఆశపడ్డంగానే వాస్తవానికి జరిగింది ఏంటంటే, కాంట్రాక్టు లెక్చరర్ల బదులు పార్ట్ టైం లెక్చరర్లను నియమించటం మొదలుపెట్టింది అప్పటి ప్రభుత్వం. ఇవాళ యూనివర్సిటీలో నడుస్తున్నాయంటే అది కాంట్రాక్టు పార్ట్ టైం టీచర్ల వల్లనే. వాళ్ళకు వచ్చే జీతాలు చాలా తక్కువ, అది కూడా ఒక ఆరు నెలల కంటే మించి జీతాలు రావు. అటు బతకటము కష్టం, ఇటు వాళ్ళకొచ్చే జీతాలతో రీసెర్చ్ చేయటం కానీ రీసెర్చ్ గైడ్ చేయటం కానీ రెండు కూడా సాధ్యపడటం లేదు. ఈ పరిస్థితి కొనసాగటం యూనివర్సిటీ మనుగడకే అది సమస్య అవుతుంది. యూనివర్సిటీ నిజంగా ఎదగాలంటే ఇట్లాంటి పరిస్థితులు ఉండటానికి వీల్లేదు. అసలే ఒక కొత్త తరం ఎస్సీ, ఎస్టీ, బీసీ తర వర్గాల నుంచి ఒక కొత్త తరం ఇలా యూనివర్సిటీల్లో ప్రవేశిస్తున్నారు. అటువంటి విద్యార్థులకు కొన్ని నాణ్యమైన విద్య అందించాలంటే ముందు కాంట్రాక్టు, ఈ పార్ట్ టైం టీచర్ల సర్వీసెస్లను క్రమ క్రమబద్ధీకరించటం, వాళ్ళకి కావలసిన వేతనాలు పెంచటం, ఇవన్నీ కూడా చాలా అవసరం. అట్లాంటి సమస్యల పరిష్కారం కోసం ఒక ప్రయత్నం చేస్తామని, వారి పరిష్కారానికి మా వంతు కృషి చేస్తామని కూడా ఈ సందర్భంగా మాట ఇస్తూ, తప్పకుండా అన్ని వర్గాల ప్రభుత్వంలోని అందరి పెద్దలతో మాట్లాడి వారిని వారికి న్యాయం చేస్తామని హామీ ఇస్తాం. యూనివర్సిటీలలో.
హైదరాబాద్ రామంతాపూర్లోని బాలకృష్ణ నగర్ కాలనీలో ఉన్న ఇళ్లను హైడ్రా అధికారులు కూల్చివేయడానికి సిద్ధమయ్యారు. దీంతో తమ ఇళ్ల జోలికి రావద్దని స్థానిక మహిళలు హెచ్చరించారు. ఈ ఇళ్ల స్థలాలు అన్నీ మహిళల పేరు మీదే ఉన్నాయని, ఇళ్లను కూల్చివేస్తే సీఎం రేవంత్ రెడ్డి ఇంటి ముందు ధర్నా చేస్తామన్నారు.
ఏమో ఈడ అసైన్మెంట్ వేసారు పాడుగాను, వస్తూనే ఉన్నా అయితే.
ఈ ఆరు పథకాలు ఏదొద్దు.
రేవంత్ గారు మరీ మరీ చెప్తున్నాము, పేదల జోలికి రావద్దు.
నీ ఆరు పథకాలు కూడా మాకు అవసరం లేదు, పింఛన్ అవసరం లేదు, రైతు బంధు అవసరం లేదు, ఏది అవసరం లేదు మాకు. మా ఇండ్లే మాకు కావాలి. ఈ ఇండ్ల నుంచి పోతే మేము బతకలేము. అక్కడ నుంచి పోతే, ఇక్కడ నుంచి పోతే మా పిల్లలు ఇంత పిల్లలు ఆడ సంధి ఇక్కడ మా ఉందామని అంటున్నారు.
ఏ
మేము మటుకు మాకు డబల్ బెడ్రూమ్లు మాకు అవసరం లేదు, మా ఇండ్లు మాకు కావాలి.
నేను కదా అన్న తాళం అన్న పోదాం.
మాకు డబల్ బెడ్రూమ్లు పేదోళ్లకు లేని వాళ్ళకు ఇయ్యండి. ఇప్పుడు బొత్తిగా లేని వాళ్ళు ఉండరు కదా, వాళ్ళకి ఇయ్యండి.
ఓకే
మాకైతే అవసరం లేదు. మేము రిజిస్ట్రేషన్ చేసుకున్న భూములు రూపాయి రూపాయి సంపాదించుకున్నాం. చిన్నపిల్లలు అప్పటి సంధి ఇప్పటికి నా కాళ్ళు చేతులు లేవు.
తాళం బాయ్, తాళం పోవాలి.
ఇప్పటికి దల్లాడి రోడ్డు ఉతుకుతున్నాం, రోడ్డు ఊడ్చుకుంటా బతుకుతున్నాం.
వాళ్ళ ఆఫీసర్లు వస్తున్నట్టు ఆడ పోవాలి. తాళం
ఈ మాకు మటకం వద్దు. నీ ఆరు పథకాల్లో ఒక్క పథకం కూడా మాకొద్దు ఇక్కడ.
లోగోది
ఇగోండి ఆరు పథకాలు, ఐదు పథకాలు, ఆరు పథకాలు ఎందుకు పంచిపెట్టాడు వాడు? ఇక్కడే ఇక్కడికి వచ్చి ఎందుకు పంచి, ఇక్కడ ఓట్లు ఎందుకు పనికొచ్చినాయి వాడికి?
పంచిపెట్టింది ఎవరమ్మా? ఎవరు పంచిపెట్టారు అది?
కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. ఎవరు? ఆయన తొత్తులే కదా, ఆ తొత్తులేగా ఇక్కడ.
ప్రజాస్వామ్య దేశంలో ఉండి
ఆ తొత్తులు మాకు ఓటు ఓటుకి వెయ్యి రూపాయలు చొప్పున కొనుక్కొని అమ్ ఇది చేసుకొని కూడా మమ్మల్ని అందరినీ ఓటుకు అమ్ముకునేలా చేసి ఇక్కడ ఓట్లు అమ్ముకు కొనుక్కున్నారో లేదో మనకు తెలీదు. కానీ ఇవన్నీ ఎందుకు ఇచ్చాడు ఇక్కడ? ఇక్కడ ఓట్లు ఎందుకు వేయించుకున్నాడు? వాడికి ఏం రైట్స్ ఉన్నాయి? ఇవన్నీ ఇచ్చినప్పుడు మరి మా ఇల్లు తీసేస్తే ఇవన్నీ ఎక్కడ పనికి వస్తాయి? మేము ఎక్కడ బతకాలి? ఏం అవ్వాలి? చెప్పండి సమాధానం చెప్పమానండి. రమ్మనండి రేవంత్ రెడ్డిని, ఎక్కడో కూర్చోవడం కాదు, ఇక్కడికి రమ్మనండి, వచ్చి మాట్లాడమనండి.
పేదలకు అన్యాయం.
మెదక్ జిల్లాలో వెనుకబడిన తరగతుల సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో చాకలి ఐలమ్మ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కలెక్టర్ రాహుల్ రాజ్, బీసీ సంక్షేమ అధికారి నాగరాజ్ గౌడ్, జిల్లా రజక సంఘాల నాయకులు పాల్గొన్నారు. అనంతరం ఐలమ్మ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకిరీ విముక్తి కోసం పోరాడిన తెలంగాణ వీరవనిత చిట్యాల ఐలమ్మ అని కలెక్టర్ కొనియాడారు.
Okay sir.
Nizamabad జిల్లా వర్నిలోని మార్కెట్ యార్డ్లో సెక్రటరీ ఇష్టారీతిన వ్యవహరిస్తున్నారని పలు ఆరోపణలు వస్తున్నాయి. మూడు నెలలుగా గోదాం అద్దెకు ఇవ్వగా వచ్చిన చెక్ను కమిటీ అకౌంట్లో వేయకుండా ఆపడం చర్చనీయాంశంగా మారింది. గతంలో ఆయన అక్రమాలకు పాల్పడ్డారని సస్పెండ్ చేశారు. అయినా తీరు మారడంపై సర్వత్రా విమర్శలు వస్తున్నాయి. ఇదే విషయాన్ని ఫోర్ సైడ్స్ టీవీ ప్రతినిధి అడగగా చైర్మన్ మాట వినకపోతే తనకు ఇబ్బందులు వస్తాయని చెప్పడం ఆయన పనితీరు ఏంటో అర్థమవుతుందని రైతులు వాపోతున్నారు.
సార్ నమస్తే, శ్రీనివాస్ సార్ సెక్రటరీ గారు.
నమస్తే. సెకండ్
నా పేరు Ravikumar, four stars T V incharge. అయితే యాక్చువల్గా ఈ గోదాం ఎవరి పేరు మీద అగ్రిమెంట్ అయింది?
గోదాంలో డిసెంబర్ ఇరవై మూడున వసీం నిసార్ ఇద్దరి పేరు మీద, అంటే వసీం అంటేనేమో వసీం ఇండస్ట్రీస్ అని ఒకటి, నిసార్ ఏమో బిస్మిల్లా ట్రేడర్స్ అని ఒకటి, వాళ్ళిద్దరి పేరు మీద మార్కెట్ కమిటీ నుంచి ఇవ్వడం జరిగింది.
అందులో ఎంత స్టాక్ ఉంది, ఎవరి పేరు మీద ఉంది?
స్టాక్ అంచనాలు తెలియదు సార్, ఎందుకంటే మాకు గోదాము అంచనాలే తెలుసు, అందులో ఎన్ని పెడతారు అనేది వాళ్ళకి తెలుసు.
మనం కిరాయికి ఇచ్చేస్తాము.
కిరాయికి ఇచ్చేస్తాం మేము, ఎంతనన్నా పెట్టుకోవచ్చు,
వాళ్ళు ఎంత పెట్టుకోవచ్చు, వాళ్ళు వాళ్ళు బస్తాలు పెట్టుకోవచ్చు, ఏమైనా పెట్టుకోవచ్చు.
అంటే కిరాయికి ఇస్తారు కాబట్టి అందులో ఎంత ఏదన్నా ఎంత స్టాక్ అని పెట్టుకోవచ్చు వాళ్ళు.
తెలియదు స్టాక్ పెట్టుకోవచ్చు,
మనం తాళాలు ఇచ్చేస్తాము.
ఓకే, ఒకరి పేరు మీద అగ్రిమెంట్ ఉంది, వేరే వాళ్ళ స్టాక్ పెట్టొచ్చా?
తాళాలు ఇచ్చేస్తాం. పెట్ట
ఇప్పుడు నిసార్ కానీ మీరు అన్నట్టు ఇప్పుడు నిసారు వసీం అని అన్నారు కదా, వాళ్ళ పేర్ల మీద అగ్రిమెంట్ అయి ఉన్నప్పుడు వేరే వాళ్ళ స్టాక్ పెట్టొచ్చా?
వసీం. అయితే వసీము అనే పేరు మీద మేము రికార్డ్ అయింది కాబట్టి అతనికి సిఎంఆర్ నుంచి ప్యాడీ రాలేదు, గోదాం ఖాళీగా ఉంటుంది. నిసార్ అనే వ్యక్తికి స్టాక్ బాగా వస్తుంది కాబట్టి వాళ్ళిద్దరు మ్యూచువల్గా మాట్లాడుకొని ఈ యొక్క సీజన్కు నేను పెట్టుకుంటా అని వాళ్ళు వాళ్ళు అండర్స్టాండింగ్ పెద్ద లెవెల్లో, అంటే రాజకీయంగా కానీ చైర్మన్ లెవెల్లో కానీ అన్ని లెవెల్లో వాళ్ళు మాట్లాడుకొని నా దగ్గరకు వచ్చేది. నాకు అడిగితే నేను వసీంకే ఇచ్చిన తప్ప మేము మళ్ళీ రికార్డు చేంజ్ అయ్యా, అది ఆరు నూరు కానీ నూరు ఆరు కానీ అని చెప్పారు.
కలెక్టర్ గారికి ఏం నివేదిక ఇచ్చారు?
కలెక్టర్ గారికి ఇప్పుడు నేను మీతో ఏదైతే మాట్లాడినో ఇది వాళ్ళది, ఇది ఇతని నిసార్ పేరు మీద ఉన్నది, వసీం పేరు మీద నేను చేశాను, ఈయన పెట్టిండు, మ్యూచువల్ అండర్స్టాండింగ్ ఇద్దరు కలిసి పెట్టుకున్నారు సార్, ఇది ఇందులో నా ప్రమేయం లేదని కలెక్టర్ గారికి స్పష్టంగా నివేదిక సమర్పించారు. జేసీ గారికి కూడా నిన్న నివేదిక సమర్పించారు.
బస్సులు కూడా
కలెక్టర్ గారు నాకు మొన్న మూడు రోజుల కింద ఫోన్ చేశాడు, దానికి సంబంధించిన రిపోర్ట్ సబ్మిట్ చేయమని. నేను నిన్ననే పోయి కలెక్టర్ గారికి, అదేవిధంగా నిన్న జేసీ గారికి ఇద్దరికి కూడా రిపోర్ట్ సబ్మిట్ చేసేసాను.
ప్రతిసారి ఇక్కడనే ఇలాంటి సంఘటనలు జరుగుతున్నాయి ఎందుకని?
ప్రతిసారి ఎప్పుడు లేదు సార్, ఈసారి లేదు.
అంటే గతంలో ఉన్న సెక్రటరీపై కూడా అభియోగాలు ఉన్నాయి.
గతంలో నేనే ఉన్నా సార్, గత మూడు సంవత్సరాల నుంచి నేనే ఉంటున్నా. గత మూడు సంవత్సరాలు, ఇప్పుడు గతంలో అంటే మూడు సంవత్సరాలు
ఓకే.
అక్కడ ఏం లేదు.
క్యాల్కులేషన్ తీసుకుంటే మూడు సంవత్సరాల నుంచి నేనే ఉంటున్నా. ఇప్పటి వరకు ఎలాంటి గొడవలు జరగలేదు సార్. ఇది మాత్రం ఒకటి చిన్న ఇన్సిడెంట్ జరిగింది. నేను అప్పటికి చాలాసార్లు హెచ్చరించిన ఇద్దరిని కూడా, అతనికి ప్యాడీ అసలు గోదాం ఖాళీగా ఉంది అనే ఒక్క పాయింట్ మీదనే చైర్మన్ గారు ఇన్వాల్వ్ అయ్యారు.
ఇక్కడ నుంచి లారీలలో ముఖ్య నాయకుడు ఎమ్మెల్యే గారు షకీల్ రైస్ మిల్కి వెళ్ళినటువంటి ఆధారాలు.
వాళ్ళు ఇక్కడ నుంచి ఎక్కడ తీసుకుపోతారో తెలియదు సార్. వాళ్ళు మాకు లైసెన్స్ హోల్డర్స్ కాబట్టి మేము తీసుకువెళ్ళడం జరుగుతుంది, కానీ వాళ్ళు ఎక్కడ ఏ మిల్లుకు తీసుకుపోతున్నారని మాత్రం మాకు తెలియదు సార్.
సార్ నమస్తే, శ్రీనివాస్ సార్ సెక్రటరీ గారా?
నమస్తే. సెకండ్.
దుర్గాబాయ్ దేశ్ముఖ్ ఆంధ్ర మహిళా కళాశాల నుంచి రేవంత్ రెడ్డి మాట్లాడుతున్నారు. లైవ్ చూద్దాం.
But going forward it is going to increase at least hundred plus years. ఎందుకంటే ఈరోజు సమాజంలో ఆ రోజు పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారు తీసుకున్న ఎడ్యుకేషన్ రెవల్యూషన్, అగ్రికల్చర్ రెవల్యూషన్, ఇవన్నీ కూడా మన దేశంలో ఉన్న విద్యా, వైద్యము, వ్యవసాయంలో తీసుకొచ్చిన సమూలమైన మార్పులు, సాంకేతిక పరిజ్ఞానం, దేశంలో మనిషి యొక్క లైఫ్ స్పాన్ పెరుగుతూ వచ్చింది. ఇప్పుడు మనం more than fifty percent youth population ఉన్న going forward above middle age population చాలా ఎక్కువ ఇంక్రీజ్ అవ్వబోతుంది. దాన్ని ప్రభుత్వాలు, ఎన్జిఓ ఆర్గనైజేషన్స్ డికేట్స్ నుంచి ప్రజలకు వైద్య సేవలు అందిస్తున్న దుర్గాబాయి దేశ్ముఖ్ ట్రస్ట్ లాంటి వాళ్ళందరూ కూడా ముందస్తుగా ఆలోచన చేసి ప్రణాళికలు సిద్ధం చేసుకోవాలి. లేకపోతే ఈరోజు సమాజంలో వస్తున్న ముఖ్యంగా క్యాన్సర్, ఈరోజు ఒక అంశాన్ని మీతో షేర్ చేసుకోదలుచుకున్నా. ఈటీవీలో ఒక సీనియర్ జర్నలిస్ట్ నారాయణ అని నాకు మంచి మిత్రుడు. అతను క్యాన్సర్ ఉండి అతను కంటిన్యూస్గా ట్రీట్మెంట్ జరుగుతుంది. రీసెంట్గా నాకు సీఎంఓలో వచ్చి కూడా కలిస్తే అతని ట్రీట్మెంట్ సిక్స్టీ ఫోర్ ల్యాక్స్ ఏదో అవుద్ది అని అంటే కూడా ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి మేము సహాయం చేద్దాము, ఏ విధంగా అయినా అతన్ని బ్రతికించే ప్రయత్నం చేద్దాం అనుకుంటే అతను ఫోర్త్ స్టేజ్ వచ్చిందని కుటుంబ సభ్యులకు భారం కాకూడదని ఈరోజు బిల్డింగ్ పై నుంచి దూకి ఆత్మహత్య చేసుకున్నాడు. అంటే ఒక క్యాన్సర్ పేషెంట్ ఇంత అభివృద్ధి చెందిన సమాజంలో ఒక సీనియర్ జర్నలిస్ట్ ఈరోజు ఆత్మహత్య చేసుకునే పరిస్థితి వచ్చిందని అంటే మనందరం కూడా ప్రభుత్వాల పరంగా, ఎన్జిఓ ఆర్గనైజేషన్స్ పరంగా, వ్యక్తులుగా కూడా మనం ఆలోచన చేసి ఏ విధంగా ప్రజలకు ఎవరికి కూడా ఇబ్బంది బాధ కలగకుండా వీలైనంత మేరకు వైద్య సహాయాన్ని అందుబాటులోకి తీసుకురావాలని ఆలోచన చేయాల్సిన అవసరం ఉన్నది. ఇది మీడియా వర్క్. అందుకే మా ప్రభుత్వం వైపు నుంచి మధ్యకాలంలో ఇప్పుడు కరువు కరువు వల్ల లేకపోతే ఆహార సమస్య వల్ల చనిపోవడాలు ఇవన్నీ తగ్గినాయి. ఎందుకంటే సమాజంలో ఒక రెవల్యూషన్ వచ్చింది. ఇప్పుడు కావాల్సిందల్లా education and health. Quality education ఇవ్వాల్సిన బాధ్యత ఉంది. క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇస్తే ఎంప్లాయ్మెంట్ ఆటోమేటిక్గా ప్రపంచం ఎదురు చూస్తున్నది. విజ్ఞానం ఉన్న సాంకేతిక నైపుణ్యం వాళ్లకు అవకాశాలు చాలా ఉన్నాయి. అదేవిధంగా health. So our government priority is education and health. Health ఇష్యూలోనే ఈ మధ్యకాలంలో కంటిన్యూస్గా హైలీ క్వాలిఫైడ్ పర్సన్ ఈరోజు I'm I can say on on record highly qualified person is our health minister who can understand, who can give directions to our officers. So ఈరోజు హెల్త్ విషయంలో మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు, తీసుకురావాల్సిన మార్పులు, వీలైనంత వరకు పేదలకు ఉచితంగా వైద్యాన్ని అందించడానికి లేదా అతి తక్కువ ఖర్చులతో వైద్యాన్ని అందుబాటులోకి తీసుకురావాల్సిన బాధ్యత మన అందరి మీద ఉన్నది. ఈరోజు దుర్గాబాయి దేశ్ముఖ్ హాస్పిటల్లో క్యాన్సర్ వింగ్కి ఎవరైతే దాతలు ముందుకు వచ్చి సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద సహాయం అందించిందో వాళ్ళందరినీ కూడా మనస్ఫూర్తిగా నేను అభినందిస్తున్నా. రాష్ట్ర ప్రభుత్వం వైపు నుంచి చాలా వరకు బేసిక్ టెస్ట్లకే ఎక్కువ ఖర్చులు అవుతున్నాయి.
నా విషయంలో కూడా ఎప్పుడు హాస్పిటల్కి వెళ్ళినా మళ్ళీ మొదటి నుంచి అన్ని హెల్త్ చెకప్ టెస్టులన్నీ చేయిస్తూ ఉంటాం. ఎందుకంటే ఆ రికార్డ్ ఎప్పుడు పెద్దగా తీసుకెళ్ళి హాస్పిటల్కి ఎప్పుడైనా వెళ్తే డాక్టర్ అంటాడు ప్రీవియస్ ఏమైనా ప్రిస్క్రిప్షన్స్ కానీ లేకపోతే మీ ట్రీట్మెంట్ కానీ ఏమైనా మీకు చేసిన రిపోర్ట్స్ ఉన్నాయా అని. మనం ఎత్తుకుంటే ఉండవు, ఎందుకంటే మనకు అజాగ్రత్త, ఒక్కసారి కొంచెం కోలుకోగానే ఇంకా అవన్నీ మళ్ళీ అవసరం పడదులే లైఫ్లో అనుకుంటుంటాం. అందుకోసమే ఇవన్నీ ఆలోచన చేసి I told my colleagues, family digital health, ప్రతి ఇండివిజువల్కి ఒక హెల్త్ ప్రొఫైల్ క్రియేట్ చేయాలి. ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న నాలుగు కోట్ల ప్రజలకు ప్రతి ఒక్కరికి ప్రభుత్వం తరఫున ఫస్ట్ హెల్త్ ప్రొఫైల్ క్రియేట్ చేయండి, దాన్ని డిజిటలైజ్ చేయండి. దానికి ఒక క్యూఆర్ కోడ్ ఇచ్చి ఒక నెంబర్ ఇస్తే ఫ్యామిలీలో కూడా ఆ ఫ్యామిలీతో పాటు ఆ ఫ్యామిలీలో ఈచ్ ఇండివిజువల్ హెల్త్ ప్రొఫైల్ను డిజిటలైజ్ చేస్తే గోయింగ్
ఇక ఇవి ఇప్పటివరకు బులెటిన్లో ఉన్న అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ఫోర్ సైడ్స్ టీవీ.